Thank you అండి.
బాగా స్ట్రెయిన్ అయినట్టున్నారు సార్.
అవునండి, ప్రైవేట్ టీచర్స్ కదా, తప్పదు ఇదంతా. బయట ఏమో 40-45 degrees Celsius ఎండ వస్తుంది. కాంపిటీషన్ ఏమో హెవీగా ఉంది. వెళ్ళిన ఇంటికే ఒకటికి రెండు సార్లు వెళ్తుంటే పేరెంట్స్కి కూడా పేషెన్సీ పోతుంది సార్. మేనేజ్మెంట్ దగ్గర నుంచి ఏమో ప్రెజర్స్, టార్గెట్లు కంప్లీట్ అవ్వాలని. కొన్ని స్కూల్స్ వాళ్ళు అయితే ఫీజుల్లో డిస్కౌంట్లు ఇస్తున్నారు సార్. తప్పట్లేదు సార్.
మీరే అడ్మిషన్స్ కోసం పిల్లలు ఇంటికి వెళ్తే వీక్ అవుతారు కదండి.
ఏం చేయమంటారు sir? TET qualified, BEd completed. అందరికీ గవర్నమెంట్ జాబులు రావడం కష్టం కదా సార్. 1000 గవర్నమెంట్ జాబులు ఉంటే 10 లక్షల మంది అప్లికేషన్ పెడుతున్నారు సార్. పైగా మాకు ఫ్యామిలీస్ ఉన్నాయి, పిల్లలు ఉన్నారు, ఆర్థిక పరిస్థితులు కూడా చూసుకోవాలి కదా సార్. ఎనీవే, మీ పిల్లల్ని జాయిన్ చేయాలంటే మా స్కూల్లో జాయిన్ చేయండి sir. Okay sir, thank you sir.